వాళ్ళని ఎందుకండి తిడతారు? రాజకీయ నాయకుల యొక్క స్వార్థ రాజకీయాలు, వాళ్ళ విన్యాసాలు, ఎత్తుగడలు, పాచికలకు మానసికమైన అనారోగ్యానికి గురయ్యే వాళ్ళను మీరు బాధ పెట్టకండి. వికలాంగులు అనే పదమే వాడకూడదు, దివ్యాంగులు అనాలని మనం చెప్తూ ఉంటే మానసిక అస్వస్థతకు గురైన వాళ్ళను మెంటల్ మెంటల్ అనే పదం వాడడమే ఒక పొరపాటు. సో ఇప్పుడు వీళ్ళేమంటారు, మీరు ఈయన్ని ఇలా అంటారు అనడం తప్పు. కానీ మీరు అప్పుడు దీంట్లో మీరు మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, మీరు మెంటల్ వాళ్ళు అని వీళ్ళు. ఏంటి సార్ ఇది? ఒకవేళ కేసులో అనేక సర్టిఫికేట్ తెచ్చుకొని బయటపడడానికి ట్రై చేస్తుండొచ్చు. పైగా దీనికి మా రాజశేఖర రెడ్డి గారే కారణం, ఆయన దా దాతృత్వం, ఆయన ఔదార్యం, ఆయన ఔన్నత్యం కారణం అంటున్నారు. అంటే రెండు విషయాలు సార్. అంటే అసలు మొత్తం మన న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థను కూడా ఇక్కడ ప్రశ్నార్థకం చేస్తున్నాను. నేను ఆ రోజుల్లో కూడా వ్యాసం రాశాను, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు తమ్ముడు ఎప్పుడు అని చిరంజీవి చట్టానికి కళ్ళు లేవు సినిమాలో పాడుతూ ఉంటాడు అతను.
చట్టానికి
అదే ఇంకా హిందీలో ఆ పాత్ర ఇంకా బాగా పెంచారనుకోండి. కాబట్టి చట్టానికి నిజంగా కళ్ళు లేవా? నిన్న పేర్ని నానిని మాజీ మంత్రిని ఒక ప్రశ్న వేశారు. అంటే మీరు చెప్పేది ఏంటి సార్, చట్టం కింద అందరూ మీరు మీరు కలిసి సర్దుకుంటే చట్టం ఎక్కడికో పోతుందని మీరు చెప్తున్నారా? రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళని వదిలేస్తారని అంటున్నారా అని ఆయన అంటే, పేర్ని నాని కూడా తెలివైన నాయకుడు కదా. మరి అయితే బీజేపీతో మంచిగా ఉంటే చాలా చాలా కేసులు వదిలేస్తున్నారు కదా, వద్దంటేనే సిబిఐ ఓకే అంటే వదిలేస్తున్నారు కదా, ఈ జాబితాలకు వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు ఎలా ఉందంటే నా నా కంచెల్లో ఇవి పొర్లుతున్నాయంటే మీ కంచెల్లో అవి పొర్లుతున్నాయన్నట్టుగా తయారైంది టీడీపీ వైసీపీ పరిస్థితి. కాబట్టి అప్పుడు మేము అలా వదిలేసామంటే మీరు వదిలేశారు. ఇప్పుడు చిరం రాజశేఖర రెడ్డి బాలకృష్ణని కాపాడితే ఇంకా చంద్రబాబు కాపాడడంలో పెద్ద ఆశ్చర్యం ఏముంటుంది ఇంకా? అంటే పాలక కుటుంబాలు, పాలక పార్టీలు, పెద్ద తలకాయలు, పెద్ద చేతుల పలహారం అని నడుస్తుంటుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. బట్ ఇలా చేసి ఉండకూడదు తప్పకుండా. పవన్ కళ్యాణ్ అలాగే తెలుగుదేశం నాయకులు ఒకరిద్దరైనా ఇలా జరిగి ఉండకూడదు, మేము విచారిస్తున్నామని చెప్పి ఉండాల్సింది. గుట్టు చప్పుడు కాకుండా రికార్డుల నుంచి తొలగించడం అయితే పరిష్కారం కాదు. ఇంకా దీంట్లో మళ్ళీ జ్వరం వచ్చింది అంటే ఆ జ్వరం ఇప్పుడు తగ్గదు అని ఎవరో ఒక ఆమె వాళ్ళ ప్రతినిధి ఆమె ఒక ట్వీట్. అంటే జ్వరం మీద జలుబు పడిశం మీద ఎందుకండి కామెంట్స్? రాజకీయాలు ఇవన్నీ వదిలేసి, అంటే ఒకరినొకరు అనుకోవటం తప్ప ఇక్కడ చుట్టూ గజ ఈతగాళ్ళే ఈదింది గజం మాత్రం గజం కూడా లేదని అన్నీ అనుకుంటారు, జనాన్ని పిచ్చెక్కిస్తారు. కానీ వీళ్ళు మటుకు వాళ్ళ రాజకీయాలు చేసుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం,
సార్. సో ఇంక ఎపిసోడ్ అయిపోయినట్టే.
అంతే కదా. రికార్డ్ అదే గజం మిథ్యా పలాయనం మిథ్యా రికార్డుల నుంచి అయిపోయింది. ఆయన అనేసాడు, మెగాస్టార్ కూడా వచ్చేసి ఇంక చెప్పాల్సింది ఏముందన్నారు. సో మెగాస్టార్ ఎవరిని గురించి అయితే ఈ చర్చ అంతా జరిగిందో ఆయనే వచ్చి ఇంకేం లేదు కదా, నేను చెప్పాల్సిన సమాధానం చెప్పారన్న తర్వాత నేను మీ మీ విఘ్నతను బట్టి మీరు చూసుకోండి, నేను చెప్పాల్సింది చెప్పాను అన్నాడు ఆయన. ఇంకా ఇంకా there ends the matter అని నేను అనుకుంటున్నా. ఇంకా ఆయన మళ్ళీ ఏదైనా ఒక ప్ర సందర్భంలో ఏమన్నా దీని మీద స్పందిస్తే తప్ప.
సార్ మరి వైసీపీ సైడు ఓకే, చిరంజీవి గారి సైడు చెప్పేసి చెప్పేశారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వదలట్లేదు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఇంకెంతేనా?
నాకు వాళ్ళు ఎందుకు వదులుతారు? వాళ్ళు ఎందుకు వదలరు కదా, వాళ్ళు వదలనందుకే కదా ఇప్పుడు బాలయ్య తీసుకొని వచ్చి మీరు కూడా వదిలేశారు. నేను నేను చెప్తున్నా ఇప్పుడు మీరు అంత పెద్ద కేసులోనే వదిలేశారు కదా, మీరేం చెప్తారని. మీరు కాకపోతే మీరు ఎవరి బొమ్మ అయితే పెట్టుకొని మీరు పత్రిక వేసుకుంటూ రాజకీయం నడుపుతున్నారు. అందుకే నేను అంటాను ఇవన్నీ పాలక వర్గాల యొక్క పాచికలు, పాలక వర్గ రాజకీయాలు, ఇవి ఇలాగే నడుస్తుంటాయి. పొడుగు చేతుల పందేరం అంటారు, పొడుగు చేతుల పందేరం ఇలా సాగుతూనే ఉంటుంది. చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు. మెగాస్టార్ పాట వేసుకోవడమే, అప్పటికి ఇంకా మెగాస్టార్ కాదు, రైజింగ్ స్టార్. యా, ఏదైనా మంచిదే.
సార్ ఎన్టీఆర్
ఇప్పుడు వృధా వివాదాన్ని కొనసాగించుకోవటం కంటే దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకుంటే నోరు జారకుండా, దుర్భాషలు ఆడకుండా, తిట్ల పురాణాలు విప్పకుండా చేసుకుంటే మంచిదే. బట్ పవన్ కళ్యాణ్ మటుకు ఎప్పుడో ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది కదా. ఇప్పుడు అమ్మను ఆమె ఎవరో అన్నందుకు అంత కోపం వచ్చింది, నేను పూర్తిగా ఆయన్ను బలపరుస్తాను. అన్నను అన్నందుకు కూడా ఎంతో కొంత రావాలి కదా దాంట్లో. అది ఇక్కడ ఆయనకు వస్తున్న ప్రశ్న. అయితే ఆ మాట వైసీపీ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు మౌనంగా ఉన్నారు. కామినేనికి తప్పు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న విజయవాడకి వెళ్ళా కదా, విజయవాడ గుంటూరుకి వెళ్ళాను నేను టూ డేస్. అసలు కామినేని కుంపటి పెట్టాడు, కామినేని తప్పు, అందుకే కామినేని ఉపసంహరించుకున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ అంతర్గత సమావేశంలో ఇలాంటివి ఏం జరగకూడదు అది ఇది అని ఆయన విసుక్కున్నారనే ఉంది. కానీ ఆ రిపోర్ట్లో లీక్ లీక్ రిపోర్ట్లో కూడా బాలయ్య మీద ఆగ్రహించారని కానీ లేదా ఇలా జరిగి ఉండకూడదు కానీ బాలయ్య బా బావ బావమరుదులు ఒకరినొకరు ఏమనుకోరండి. ఇక్కడ కృష్ణార్జున యుద్ధానికి ఏమీ స్కోప్ లేదు, no scope. I think it is closed.
Sir N T
అంటే వైసీపీ వాళ్ళు ఆపరు, ఇంక ఇది పర్మనెంట్గా వాళ్ళ లిస్టులో ఇది ఒకటి కలుపుకుంటారు.
అవును
ఇంకా అది పర్మనెంట్గా ఉన్న ఇప్పటికీ నైన్టీన్ నైంటీ ఫైవ్ ఇంకా ఆగలేదు కదా, ఇది ఎందుకు అవుతుంది? యా.
సార్ ఎన్టీఆర్పై దాడి, కాంతారా సిరీస్ బాయ్కాట్ వెనుక ఎవరు?